బాగుంటే బాగుంటుంది అన్న ఆలోచనతో ఒక యుద్ధమే చేస్తున్నారు. ఆ success leader, crown director, please welcome sir. Harish sir, please welcome.
Good morning. ఎలా ఉందండి ఈరోజు మీటింగ్? ఇక్కడ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఈరోజే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. మరి 2 నిమిషాలు కూర్చోండి. ఒక్క నిమిషం. Very good. ఎలా అనిపించింది మేడం ఈరోజు? బాగానే అనిపించిందా మీకు? సార్ ఎలా అనిపించింది? ఏమర్థమైంది, ఏమనిపించింది? అంటే బాగానే అంటే అందరం ఇక్కడికి వచ్చి స్టేజ్ మీద మాటలు చెప్తూ ఉంటాం, మాకు డబ్బులు వస్తున్నాయి, మాకు ఇది ఉన్నాయి అంటే అంతా హ్యాపీగానే ఉంటుంది. మీకేమనిపించింది?
మనీ పరంగా కాకుండా హెల్త్ పరంగా కూడా తీసుకోవాలి సార్.
మనీ పరంగా కాకుండా హెల్త్ పరంగా కూడా తీసుకోవచ్చు.
మా పిల్లలు అంటే పుట్టి 1 ఇయర్ అవుతుంది. మంత్లీ చెకప్ ప్రతి మంత్ తీసుకెళ్తున్నాం.
Very good. ఇప్పుడు మీకు సొల్యూషన్ దొరికింది ఇక్కడ, సింపుల్.
అంటే మనం దొరికింది.
వెరీ గుడ్ అండి.
మా
అంటే ప్రతి నెల డాక్టర్కి ఇచ్చే డబ్బులతోటి మీరు అవే డబ్బులు ఇక్కడ ఇస్తే మీ పిల్లలకి ఆదాయం అంటే ఆరోగ్యం వస్తుంది, దాని నుంచి కూడా మీరు ఆదాయం సంపాదించుకోవచ్చు.
రెండోది మా నాన్నగారికి డైలీ బీపీ ట్యాబ్లెట్ వేస్తారండి.
ఓకే,
కంపల్సరీ బీపీ, గ్యాస్ట్రిక్ ఈ 2 ట్యాబ్లెట్స్ వాడాలి.
వాడాలి,
ఆయన పరంగాన దీనికి సొల్యూషన్ దొరికింది.
దానికి కూడా మీకు సొల్యూషన్ దొరికిస్తుంది. ఓకే, వెరీ గుడ్, చాలా బాగుంది. మేడం మీకండి?
నాకు కూడా same sir.
Same. Okay okay, super. So నిజంగా మీ అందరికి ఒకసారి మీకు మీరు గ్రాండ్గా క్లాప్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఈరోజు రిపబ్లిక్ డే. ఓకే, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. మనందరికీ కూడా స్వాతంత్ర్యం వచ్చింది. ఎక్కడ స్వాతంత్ర్యం వచ్చింది అని అంటే భారతదేశంలో ఉండే వీధుల్లో తిరిగే స్వాతంత్ర్యం వచ్చింది, కానీ మన పాకెట్కి కానీ మన బ్రెయిన్కి కానీ మన హెల్త్కి కానీ ఎప్పుడు స్వాతంత్రం రాలేదండి. ఒప్పుకుంటారు కదా? ఒప్పుకుంటారు కదా?
అవును సార్.
సో నిజంగా మీ జీవితంలో అంటే ఇక్కడ స్వాతంత్రం ఎవరో మనకి ఇచ్చారు, దాన్ని మనం ఏదో ఫీల్ అవుతున్నాం, కానీ నిజంగా మనకి మనం స్వాతంత్రం తెప్పించుకునే అవకాశం మనకి ఈ రోజు ఈ vestige ద్వారా మీ అందరికీ అందించేలాగా మీకు మహేష్ గారి ద్వారా ఈరోజు అందించారంటే ఒకసారి మహేష్ గారి గ్రాండ్ గా క్లాస్. ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. నేను ఒకే ఒక మాట చెప్తానండి. నా పేరు హరీష్ మాకేశు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా గత 15 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు, చదివించాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలకి చదివించారు, స్టూడెంట్స్ ఉన్నారు, చదువుకుంటున్నారు, ఆల్రెడీ చదివేసి ఒక ఉద్యోగం చేస్తున్న వాళ్ళు. 3 రకాల కేటగిరీలు ఉన్నాయి. అందరికీ ఒక ఆలోచన ఉంటుంది ఏంటంటే బాగా చదువుకుంటే బాగా సెటిల్ అయిపోతాం. అవునా కదండి? అవునా కదా? అది అబద్ధం అని నన్ను. బట్ కొన్ని సమయాల్లో మనకి ఏంటంటే పరిస్థితులు కూడా అనుకూలించి రావాల్సి ఉంటుంది. కాబట్టి మనిషి అనేవాడు సక్సెస్ అవ్వాలంటే నా ఉద్దేశం ప్రకారం పరిస్థితులకు తగ్గట్టు మారితేనే వాడు సక్సెస్ అవుతాడు తప్ప చదివేసుకున్నంత మాత్రాన లేకపోతే ఉద్యోగంలో జాయిన్ అయిపోయినంత మాత్రాన సక్సెస్ అవ్వడు. అలా అనుకుంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఈ రోజు చాలా మంది ఈ రోజు ఇక్కడ vestige దాకా వచ్చారు, వాళ్ళు ఎందుకు రావాల్సిన అవసరం ఉంటుందని ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. అవునా కదా? సో మన మెయిన్ ఇక్కడ ఏం కావాలి? పరిస్థితులకి తగ్గట్టు మనం మార్చుకోగలగాలి. మరి ఆ పరిస్థితులకి తగ్గట్టు మార్చుకునే సమయంలోనే మనం ఏం కావాలి? ప్రతి ఒక్కరికి ఉద్యోగం చేస్తున్నవాడికి డబ్బులు కావాలి, వచ్చిన డబ్బులు సరిపోవు.
అవును.
ఇంకేదైనా చెయ్యాలి అని అంటే టైం కావాలి, అవునా? మరి టైం అంటే దేవుడు 24 గంటలే ఇచ్చాడు. 24 గంటలని పెంచే స్తోమత కానీ శక్తి కానీ ఎవరికి లేదు. సో అక్కడ మనకు అవకాశం జీరో అయిపోయినట్టే. సో రెండో అవకాశం ఏదైనా ఉంది అని అంటే బిజినెస్ చేసుకోవాలి, మనకి ఇష్టం వచ్చిన టైంలో బిజినెస్ చేయాలంటే పెట్టుబడి ఉండాలి. మరి ఆ డబ్బులే ఉంటే ఈ రెండో ఆలోచన ఎందుకు వస్తుందండి? రాదు, అవునా కదా? సో ఈ రెండింటికి కూడా సొల్యూషన్ ఇచ్చేది ఏదైనా ఉంది అంటే మన vestige. సేమ్ మీలాగానే బాగా చదువుకున్నాను, గవర్నమెంట్ జాబ్ వస్తుంది అని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీలో 15 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానండి. ఏ గవర్నమెంట్ కూడా పోస్టులు తీయలే, ఏ గవర్నమెంట్ కూడా పోస్టులు తీయలే. పోస్ట్ వస్తేనే కదా, మేము పర్మనెంట్ అయితేనే కదా మాకు మంచి శాలరీలు వస్తాయి. లేదంటే అంతవరకు మేము కాంట్రాక్ట్ బేస్లోనే వర్క్ చేస్తున్నాం. మన కాంట్రాక్ట్ బేస్లో వచ్చే శాలరీ మనకు ఉన్న జీవితంలో సరిపోద్దా అంటే ఏదో బ్రతుకుతున్నాం అంతవరకు మాత్రమే, అవునా కదా? సో అప్పుడు ఆ పరిస్థితిని మార్చుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది?
మన మీద
మన మీద కదా, నా మీద ఉంటుంది. ఎందుకంటే నా పరిస్థితి మీరు వచ్చి మార్చరు కదా, నా ఇంట్లో డబ్బులు మీరు వచ్చి ఇవ్వరు కదా. సో అందుకే చెప్పాను, మనం ఏంటంటే పరిస్థితిని మార్చుకోవాల్సిన బాధ్యత ఎవరికి వాళ్ళు ఉంది. ఆ పరిస్థితి నాకు నేను మార్చుకోవాలని ఎతుకుతున్న సమయంలో నాకు మా అమ్మ ఇప్పుడే వచ్చారు, పివి లక్ష్మి గారు, ఆవిడ ద్వారా ఈ అవకాశం ఇచ్చారండి. కానీ సేమ్ మన ఆనంద్ గారు చెప్పినట్టు ఏంటంటే స్టార్టింగ్లో ఆవిడ వచ్చింది చెప్పిన తర్వాత, అరే ఈవిడ ఒక 10th class చదువుకుంది, ఏదో పార్లర్ నడుపుకుంటుంది, ఈవిడ నాకు చెప్పడం ఏంటి? ఎందుకంటే చాలా ఎక్కువ చదివిస్తున్నాం కదా, ఎక్కువ చదివితే మనకి ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆల్రెడీ మోస్తూ ఉంటాం, ఇక్కడ బరువు ఉండదు కానీ ఇక్కడ బరువు ఉంటుంది. సో ఆనంద్ సార్ లాగా నేను ఏం చేశానంటే ఒకటి కాదు రెండు కాదు ఒక 6 నెలలు పక్కన పెట్టా. పెట్టిన తర్వాత అలాగే 6 నెలల తర్వాత మేడం వచ్చేసిన తర్వాత నేను ఇందులో 30,000 సంపాదించుకుంటున్నాను అని అప్పుడు కాలింది అనమాట. ఎక్కడ కాలాలో అక్కడ కాలింది, అంతే కదా మరి. ఎందుకంటే ఒక 10th class చదువుతున్న లేడీ పార్ట్ టైంగా చేస్తూ 30,000 సంపాదించుకుంటున్నాడు. అప్పుడు నాకెందుకు 30,000 వద్దు? ఎవరికైనా కావాల్సింది ఏంటి అల్టిమేట్గా డబ్బులే, అవునా కదా? సో అప్పుడు అడిగేసానండి. ఓకే, అడిగేసి నెమ్మది నెమ్మదిగా ఇందులో కూడా బిజినెస్ కదండి, నష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఓకేనా, అవమానాలు ఉంటాయి, ఆపదలు ఉంటాయి, అన్నిటినీ కూడా ఒకటే ఒకటి నాకు ఎలా అయినా సరే సంపాదించాలని ఒకే ఒక మైకంతో అడుగుపెట్టి ముందుకు సాగిపోతూ ఉన్నానండి. ఈరోజు ఇక్కడికి వచ్చిన జస్ట్ 2.5 ఇయర్స్లోని ఆల్మోస్ట్ 1 lakh achieve చేయడానికి సరిగ్గా ఉన్నాను. మరి అదే 15 సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను, 1 lakh కాదు కదా, కనీసం 50,000కి రీచ్ అవ్వడానికి కూడా నా చేతిలో అవకాశం లేదు. ఇక్కడ మీకు ఒకటే చెప్పా, ఇందాక చెప్పా ఏంటి పరిస్థితి, చదువుకోవడం నా బాధ్యత, నా బాధ్యత ఫుల్ఫిల్ చేశాను. కానీ గవర్నమెంట్ పోస్ట్ తీయాలి, అది ఆల్ బాధ్యత, అది తీయలేదు, అది నా చేతిలో ఉందా? లేదు. సో నా చేతుల్లో ఉన్న దాని గురించి లేని దాని గురించి నేను ఆలోచించి బాధపడితే ఎవరిది తప్పు? నాదే తప్పు, అవునా కదా? సో అందుకే vestige అనేది నాకు నిజంగా మళ్ళీ లైఫ్ ఇచ్చిందండి. సో వెస్టీజ్లో నాకు బాగా నచ్చింది ఏంటి అని అంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్. మనం అందరం చెప్తూ ఉంటాం మంచి ఆహారం తినాలి, మంచి ఆహారం తినాలి అని. పొద్దున్న లేస్తే పేపర్లో చూస్తాం ఏంటంటే కెమికల్స్ వేసి పండించేస్తున్నారు అని చెప్తాం, రైతుల్ని తిట్టుకుంటాం, అవునా కదండి?
కానీ వాళ్ళని అవగాహన కల్పించి మార్చేది ఎవరు? ఎవరో ఒకరు చెయ్యాలి కదా. ఆ చేయడానికి కూడా మనకు ఆప్షన్ ఇచ్చింది మన vestige అండి. సో అందుకే ఇక్కడ ఉండే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మీద బాగా నాలెడ్జ్ పెంచుకొని రైతులకి సపోర్ట్ చేద్దాం, ఒక మంచి ఆహారం తిందాం అనే ఉద్దేశంతో రైతే మహారాజుగా మారితే ఎలా ఉంటుందని రైతుని మహారాజు చేసే ఒక యజ్ఞం లాగా నేను పూనుకున్నానండి. ఎవరు ఎలా అనుకున్నా సరే ప్రతి రైతు దగ్గరికి అవకాశం ఉన్నప్పుడు వెళ్తున్నాను, కలుస్తున్నాను, వాళ్ళకి మన అగ్రి ప్రొడక్ట్స్ గురించి చెప్తున్నాను, నాణ్యమైన ప్రొడక్ట్స్ వస్తున్నాయి, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కనీసం ఇప్పుడు మీరు అంటారు కదా ఓయో రూమ్స్, అవునా? ఓయో రూమ్స్కి ఒక్కడైనా ఓన్ లాడ్జ్ ఉంటుందండి? ఓకే, ఉండదు, అవునా కదా? సో అలాగే నేను ఒక రైతుగా నాకు సొంతంగా ఒక ఎకరా కూడా లేదు, కానీ నా అండర్లో ఈరోజు నా ద్వారా సుమారు సౌత్ ఇండియా మొత్తం మీద కలిసి ఒక 6.5 లక్షల ఎకరాల దాకా వ్యవసాయం జరుగుతుంది. ఎక్కడెక్కడో రైతులు ఫోన్ చేస్తారు, వీడియోలు చూస్తారు, అడుగుతుంటారు, సజెషన్లు ఇస్తూ ఉంటాను. చాలా హ్యాపీ అనిపిస్తుంటది. ఎందుకంటే ఒకే ఒక్కటి నేను నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాను. ఈరోజు ఉంది ఖచ్చితంగా ఈ 6.5 లక్షలు విత్ ఇన్ ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా వచ్చేసరికి ఖచ్చితంగా 10 లక్షల ఎకరాలు చేయాలని చెప్పి టార్గెట్తో వర్క్ చేస్తున్నాను. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీకు అందుకే చెప్తున్నాను, చదువు చెప్పిస్తున్న తల్లిదండ్రులకి, చదువుకుంటున్న విద్యార్థులకి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ముగ్గురికి చెప్పేది ఒకటేంటంటే, చదువు అనేది ఉండాలి, కానీ చదువు మీద మాత్రమే బేస్ అయితే మాత్రం ఈ రోజుల్లో జీవనం అనేది ముందుకు సాగడం చాలా కష్టం. ఆ జీవనాన్ని ముందుకు సాగాలంటే మీరు చేస్తున్న పనితో పాటు వెస్టీజ్ని ఖచ్చితంగా మీలో భాగస్వామ్యంగా చేసుకోండి. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, మూడో సంవత్సరంకి వచ్చిన తర్వాత మీ లైఫ్ స్టైల్తో పాటు మీ ఫ్యామిలీ లైఫ్ స్టైల్ అంతా మారిపోతుందండి. ఓకేనా? సో thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ విష్ you.